హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ముఖ్యంగా ఈరోజు పెద్ద పండుగ సంక్రాంతి రెండవ రోజు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన పండుగ మాకు దగ్గరలో ఉన్నటువంటి ఒక గ్రామానికి వెళ్తున్నామండి. అది ఏంటి ఏమనేది కొంచెం తర్వాత చెప్తాను. ముందుగా ఈ జనాన్ని చూసారండి, ఎంత ఎక్కువగా ఉన్నారో. ఇది పల్లెటూరు కదండి. ఇగో చే పచ్చని చేల మధ్య చిన్న రోడ్లో ఓ పక్క పశువులు, వాటికి సంబంధించిన పాకలు, పొలాలు, గడ్డివాములు. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇదేనండి అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరు వాతావరణం అంటే. ఇలాంటి దుక్కున ఒక ఉత్సవానికి వెళ్ళటం అంటే చాలా ఆహ్లాదకరమైన విషయం అండి. చూసారా, నడుచుకుని కూడా రెండు మూడు కిలోమీటర్ల నుంచి నడిచి కూడా ఈ ఉత్సవానికి వస్తారండి జనం. చూడండి ఎంత బాగుందో. ఈ పశువుల పాకలు, గడ్డి వాములు మధ్య ఈ మనం వెళ్ళే ఇటువంటి ప్రదేశం చాలా అందంగా ఉంటుందండి. ఈ పక్కన చూసినట్లయితే చేలు ఇప్పుడే దాల్వా పంటకు రెడీ అవుతున్నాయండి. చూసారా, ఎదజల్లడానికి రెడీగా ఉన్నాయండి ఈ చేలు. ఎంత బాగున్నాయో చూడండి. ఈ ప్రకృతి అందాలు, ఈ పంట బోధి, చెట్లు మధ్య మనం ఈ గ్రామానికి వెళ్ళటం అంటే ఒక అద్భుతంగానే అని చెప్పుకోవచ్చండి. చిన్నపిల్లలు, యువకులు, పెద్దవారు అందరూ కూడా చాలా సంతోషంగా ఈ యొక్క ఉత్సవానికి వస్తారండి. చూసారా, చేలు పచ్చ, ఇది ఇంకా ఎదజల్లుతున్నారండి, ఇంకా పైరు రాలేదు. దీని మధ్య మనం ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రదేశానికి వెళ్తున్నామండి. అదే మీకు ఇంకా ఇప్పుడు చెప్పేవలసి వస్తుంది. ఏంటంటే ఇది ఉభయ గోదావరి జిల్లాల్లో అతి ముఖ్యమైన పండుగగా ప్రభల తీర్థాలు చెప్పుకుంటూ ఉంటారండి. అలాంటి ప్రభల తీర్థానికే మనం వెళ్తున్నాం. ప్రభల తీర్థం అంటే మీరు ఈ అంబాజీపేట దగ్గర ఉన్నటువంటి జగ్గం తోట అనుకుంటున్నారేమో అండి. కాదండి బాబు, ఇది రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం శివల శివారులో జరిగేటువంటి ప్రభల తీర్థం అండి. ఇక్కడ కూడా ఒక ఎనిమిది ప్రభలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తోటలో సమావేశమై చర్చించుకుని మన అందరినీ ఆశీర్వదించి మళ్ళీ వెళ్ళిపోతారండి. దాని విశేషాలు కూడా అక్కడికి వెళ్ళాక చెప్పుకుందామండి. ఇదేనండి ఎంట్రన్స్. ఇక్కడ ఇక్కడ లోపలే పెద్ద కొబ్బరి తోట ఉంటుందండి.
మీకు మీకు జగ్గన్న తోటలో మాదిరిగానే ఇక్కడ కూడా పెద్ద తోటలోనే ఈ ప్రభల తీర్థం అనేది జరుగుతుంది. ఈ ఎంట్రన్స్లో దుర్గమ్మ అమ్మవారిని ఉంచారండి. అదిగోనండి ప్రభలు ఆల్రెడీ వచ్చి, ఇది కుందూరు మా గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి కుందూరు గ్రామానికి సంబంధించిన ప్రభ అండి. మల్లేశ్వర స్వామి వారు ఆల్రెడీ వచ్చి మళ్ళీ వాళ్ళ గ్రామానికి అయితే వెళ్ళిపోతున్నారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శక్తి. మనం అయితే లోపలికి వెళ్దామండి. ఇప్పుడు ఆ ప్రభ వెళ్తుంది కదండి, అది మళ్ళీ కుందూరు గ్రామంలో విలేజ్లో కూడా ఉత్సవం చేస్తారండి. ఈ నైట్ అంతా కూడా ప్రతి వీధికి వెళ్ళి అక్కడ బాజా భజంత్రీలతో ఊరంతా ఊరే ఊరేగింపు చేస్తారండి.
తీసేసి మళ్ళీ పట్టుకుపోతారేమో ఇక్కడ నుంచి.
అప్పుడే చాలామంది ఈ ప్రభలను దర్శించుకుని వెళ్ళిపోతున్నారు. ఇదిగోనండి, ఇది బ్యాండ్ కూడా పెట్టారు. ప్రభలతో పాటు బ్యాండ్ కూడా అక్కడికే వెళ్ళిపోతుంది వాళ్ళ గ్రామంలోకి. మనమైతే లోపలికి వెళ్తున్నాం. చూసారండి, పిల్లలకి సంబంధించిన ఆట వస్తువులు, తినుబండారాలు, తర్వాత రకరకాలైన ఆటలు పాటలు చాలానే ఈ తోటలో ఉంటాయండి. లోపలికి వెళ్తే జనం అయితే మాత్రం విపరీతంగా ఉంటారండి. ఎక్కడెక్కడి నుంచో ఈ ప్రభలు చూడడానికి కూడా వస్తూ ఉంటారండి. దూర ప్రాంతాలకు పనుల కోసం వెళ్ళిన ప్రతి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రభల తీర్థాన్ని మాత్రం కంపల్సరీ సంక్రాంతికి దర్శించుకుని మాత్రమే మళ్ళీ వెళ్తారండి. అవునండి, మనం ఫస్ట్ ఒక ప్రభ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మనం చూస్తున్నటువంటి ప్రభ దంగేరు గ్రామంకి సంబంధించిన ఉమా సోమేశ్వర స్వామి వారిదండి. చూడండి ఎంత బాగా అలంకరించారో ఈ ప్రభని. ఈ స్వామివారిని దర్శించుకుని ఆయన ఆశీస్సులు తీసుకుందామండి. చూడండి, ఉమా సోమేశ్వర స్వామి వారిలో ప్రభలపై ఎంత అందంగా దివ్యంగా కనిపిస్తున్నారో. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ ప్రభను దర్శించుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళా ఇంకొక ప్రభ దగ్గరికి వెళ్దామండి. చూడండి, ఇది ఈ ప్రభ కూడా దంగేరుకు సంబంధించిన ఈ శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారిదేనండి. చూసి దర్శించుకుని నమస్కారం చేసుకోండి. ఓం నమ శివాయ. చూడండి, తర్వాత ప్రభ శివలకి గ్రామానికి సంబంధించిన నీలకంఠ త్రిపురాంతక స్వామివారండి. ఇవి రెండు కూడా శివల గ్రామానికి సంబంధించిన ప్రభలండి.
హ్మ్.
చూసి ఒకసారి మనసులో స్వామివారిని స్మరించుకోండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఓం నమో నీలకంఠ త్రిపురాంతకాయ స్వామి నమో నమః.
హ్మ్. చాలా బాగుంది
తర్వాత ప్రభ దగ్గరికి వెళ్తున్నామండి.
హ్మ్.
ఇది మన గుడిగల్ల బాగ్కి సంబంధించినటువంటి స్వామివారి ప్రభ అండి.
హ్మ్.
ఇది కూడా ఈశ్వరునికి సంబంధించిన ప్రభే.
హ్మ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హ్మ్.
తర్వాత కుడుపూరుకి సంబంధించిన నీలకంఠేశ్వర స్వామివారిదండి ఈ ప్రభ.
చాలా బాగుంది చూసాను. చూద్దాం అనుకున్నాను. హ్మ్. హ్మ్.
చూసారు కదండి ఎంత చక్కగా అలంకరించారో స్వామివారిని, చాలా బాగుందండి.
హుహు. హ్మ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హ్మ్.
ఇక్కడ లాస్ట్ ప్రభ అండి. ఇది గుడిగల్ల బ్రాకకు సంబంధించిన ప్రభ అండి.
హుహు.
ఇక్కడ
హ్మ్. హ్మ్.
ఈ ఈ ప్రభ కూడా చిన్నదైనా కూడా చాలా అందంగా ఉందండి.
హుహు. హుహు.
చూసారా, మొత్తం ప్రభలన్నీ కూడా ఇక్కడ నుంచి చూస్తే వరుసగా ఎంతైతే బాగున్నాయో
హ్మ్.
మీకే కనబడుతుంది. ఇదిగోనండి, ఇది అమ్మవారి గుడి అండి. ఈ గుడికి సమీపంలోనే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పరమేశ్వరులకు సంబంధించిన ప్రభలన్నీ ఇక్కడికి వచ్చి ఈ తోటలో సమావేశమై మన యొక్క స్థితిగతులను, ప్రమాదాలను గురించి చర్చించుకుని మనందరికీ మంచి జరిగేలా మనందరినీ ఆశీర్వదించి మళ్ళీ ఇక్కడ నుంచి ఈ ప్రభలను తీసుకుని ఎవరి గ్రామానికి వాళ్ళు వెళ్ళిపోతారండి.
హ్మ్. హ్మ్.
వెళ్ళి మళ్ళీ అక్కడ వాళ్ళ ఊళ్ళో కూడా గ్రామోత్సవం చేసి ఊరంతా కూడా తిరుగుతారండి. ఒకసారి మళ్ళీ ఈ స్వామివారిని దగ్గరగా ఒకసారి దర్శించుకుందామండి. ఇది శివలగా సం శివల గ్రామానికి సంబంధించిన నీలకంఠేశ్వర స్వామివారి త్రిపురాంతక స్వామివార్ల ప్రభలండి.
ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ స్వామివారి దర్శనం అనంతరం ఈ పూజారి గారు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారండి. ఓం నమః శివాయ. అన్ని ప్రభలను వచ్చిన ప్రతి భక్తుడు దర్శించుకుని వారి యొక్క బాధలను ఆ స్వామివారికి చెప్పుకుని వెళ్తారండి. చూశారు కదండి ఎంత అందంగా ఉన్నాయో ప్రభలన్నీ కూడా ఒకే లైన్లో రంగరంగ అంగరంగ వైభవంగా ఈ స్వామివార్ల ఉత్సవం ఇక్కడ జరుగుతుందండి. చూడటానికైతే చాలా ఆనందంగా ఉంది. ఈ త మేళతాళాల్లో కూడా ఈ స్వామివారిని బాగా ప్రసన్నం చేసుకుంటున్నారండి. ఈ ప్రభల తీర్థం సంబంధించిన ప్రాంతంలో ఉన్న కొలువైనటువంటి అమ్మవారి గుడిని అయితే సందర్శించడానికి అయితే మనం ఇప్పుడు వచ్చామండి. గుడి దగ్గర చూసారండి ఎంతమంది, పెద్ద క్యూ ఉంది. వచ్చిన ప్రతి వాళ్ళు ఈ అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని వెళ్తారండి. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి కూడా ఈ అమ్మవారిని దర్శించుకుని వెళ్తారండి. లోపలికైతే మనం ఈ టైంలో వెళ్ళలేం కనుక మీ అందరికీ కూడా అమ్మవారిని దగ్గర నుంచే బయట నుంచే చూపించడం జరుగుతుందండి. ఈవిడ పేరు పాపమ్మ అమ్మవారండి. దంగేరు గ్రామానికి సంబంధించిన గ్రామదేవత అండి. ఈ ఇక్కడ చూపిస్తున్న ఈ స్థలం అంతా కూడా అమ్మవారిదేనండి. ఇక్కడికి మేళతాళాలతో ఈ ప్రభలను తీసుకొచ్చి ఎంతో ఉత్సాహంగా యువకులందరూ కూడా మంచి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మరియు ఈ ప్రభలను తీసుకు ఈ ఈశ్వరునికి సంబంధించిన ప్రభలతో ఎంతో ఆహ్లాదకరంగా ఈ ఈ ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహిస్తారండి. ముఖ్యంగా ఏంటంటే ఈ జగ్గన్న తోటలో ఏదైతే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర చెప్పుకుంటారో అలాంటి చరిత్రే ఈ యొక్క మా శివల ప్రభల తీర్థంలో కూడా చెప్పుకుంటారండి. ఇది కూడా ఎంతో పూర్వం నుంచి ఆచారంగా వస్తున్నటువంటి ఈ సంప్రదాయం అండి. నిజం చెప్పాలంటే ఈ ప్రభల తీర్థం నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. మీరు పరోక్షంగా ఈ నా ద్వారాగా అయితే ఈ యూట్యూబ్ ద్వారాగా మీకు మీరు కూడా చూస్తున్నారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదిగోనండి శివులకు సంబంధించిన నీలకంఠ నీలకంఠ త్రిపురాంతక స్వామివార్ల యొక్క ప్రభలు ఆల్రెడీ గ్రామంలోకి బయలుదేరుతున్నాయండి. చూడండి, ఈ జనంలో కూడా అస్సలు కంగారు లేకుండా ఎంత స్పీడుగా చూడండి పరుగులు పెట్టుకుంటూ మరీ ప్రభలను తీసుకెళ్ళిపోతున్నారు. ఓం నమః శివాయ. అదిగోనండి, అప్పుడే చూడండి ఎంత దూరం వెళ్ళిపోయారో. అంతమంది కూడా ఎక్కడా కూడా ఆగకుండా పరుగు పరుగున వెళ్ళిపోతారండి. దారి ఇచ్చేస్తూ ఉంటారు మనుషులు చూసుకుంటారు. ఎక్కడ అయితే మాత్రం ఆగదండి. చీలగొట్ల నుంచి చీలల మధ్యలోంచి కూడా ఈ ప్రభలు అనేవి మళ్ళీ వారి వారి గ్రామాలకు వెళ్ళిపోతాయండి. వచ్చేటప్పుడు కూడా చాలా ఊళ్ళ నుంచి చేల మధ్యల నుంచి కూడా రావడం జరుగుతుందండి. మనం ఆల్రెడీ ఇక్కడికి రావడం లేట్ అవ్వడం వల్ల, ప్రభలన్నీ ఇక్కడికి వచ్చేయడం వల్ల ఆ వీడియోని మీకు చూపించలేకపోతున్నాను. వీలుంటే మళ్ళీ సంవత్సరం కూడా మీకు ఈ వీడియోని ఇంకా మంచిగా చూపించాలని అనుకుంటున్నానండి. చూడండి, మళ్ళీ రెండవ శివులకు సంబంధించిన రెండవ ప్రభ కూడా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారో. ఓం నమః శివాయ. ఎక్కడ కూడా ఆగకుండా త్వరగా ఇంత స్పీడ్గా వెళ్తుందని నేను కూడా అనుకోలేదండి. చూడండి, మళ్ళీ మూడవ ప్రభ కూడా బయలుదేరిపోతుందండి. వాళ్ళ ఊళ్ళోకి వెళ్ళి ఊళ్ళో కూడా ఈ ఉత్సవాన్ని ఇంతకన్నా బాగానే జరిపిస్తారండి. గ్రామం గ్రామంలో కూడా ఈ ప్రభలను తిప్పుతారండి ప్రతి ఊళ్ళోనూ కూడా. ఇది మన గోదావరి జిల్లాల యొక్క నిజంగా చెప్పాలంటే పూర్వజన్మ సుకృతం అనే చెప్పుకోవాలి. ఇంత పెద్ద ఎత్తున ఇంకా ఏ ఏ ఏ ప్రాంతాల్లోనూ కూడా ఇలా ప్రభల తీర్థం అనేది నాకు తెలుసుండి జరిగి ఉండదు. మీకేమన్నా తెలుసుంటే మీ ఊళ్ళో కనుక ఇలాంటి ప్రభల తీర్థం కూడా చేస్తున్నట్లయితే మీ ఊరి పేరుని కామెంట్లో తెలియజేయండి. వీలుంటే మళ్ళీ సంవత్సరం వచ్చి నేను ఆ వీడియో కూడా చేయాలని కోరుకుంటున్నాను.
చూశారు కదండి శివల గ్రామంలో ప్రభల తీర్థం. ఇలాంటి మంచి మంచి వీడియోలు మళ్ళీ మీకు చేసి మీ ముందుకు రావాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఊరు మన సంస్కృతి అనే ఛానల్ను మీరందరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మోగించండి. మీకు తెలిసిన మీ బంధువులకు అందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటున్నానండి. నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మోగించండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for the watching my videos.